కర్తవ్యానిగా పనిచేయగలుగుతాడు. ఎస్, భరోసా ఇచ్చిండు, దాంట్లో తప్పే ఉంది. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉత్తవే, మంత్రి పొన్నం వివాదాస్పద వ్యాఖ్యలు. ఓ రామచంద్ర. అయితే పొన్నం ప్రభాకర్ అన్న పాపం మంచోడే, ఏమైతుందో నాకు తెలియదు కానీ తెలంగాణ ఉద్యమంలో మంచిగా పనిచేసిండు. పొన్నం ప్రభాకర్ అన్న గురించి నేను ఇదే వైఆర్టీవీలా ఇలాంటి వ్యక్తి గెలిస్తే మంచిది, చాలా మంచోడని కూడా నేనే చెప్పిన. కానీ అలాంటి వ్యక్తి ఆత్మహత్యల పట్ల హేళన చేసే విధంగా మాట్లాడిందంటే ఇది బాధాకరమైన సంగతి. పొన్నం ప్రభాకర్ అన్న నీకు తెలియకపోతే, లేకపోతే ఆత్మహత్యలు ఉత్తయే అంటే, నేను దాదాపుగా నా దగ్గర ఇక్కడ మొత్తం 23 మంది ఉంటారు ఇప్పటి వరకు, బహుశా 22 మంది చనిపోయారు. దాంట్లో నా దగ్గర 10 కుటుంబాలు ఉన్నాయి. 10 కుటుంబాల దగ్గరికి నేరుగా మీరు వస్తా అంటే నా కెమెరా పెట్టి నేను తీసుకెళ్తా. వాళ్ళు నిజానికి ఆర్థిక ఇబ్బందులతోని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడంతో వాళ్ళ ప్రాణాలను నేల కొరిగి ఈ భూతల్లి ఒడిలో కలిసిపోయారు. దాని యొక్క బాధ్యత మీ రాష్ట్ర ప్రభుత్వాందే. ఇంకా మీరు ఇట్లా మాట్లాడడం అనేది మీ యొక్క విఘ్నతకే వదిలేస్తున్నాను నేను. ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి గురించి ఏం చేసినా కూడా మంచిగా మాట్లాడతారు. బహుశా నా గ్రామాలలో పుట్టినా కాబట్టి నాకైతే తెలుసు. మరి మీకు అధికారం వచ్చింది కాబట్టి ఆ అధికారం మాయలో ఉన్నారేమో మీకు తెలియదేమో, కానీ వాస్తవమైన విషయం అదే. ఆటో డ్రైవర్లు 1500 నుంచి 2000 సంపాదించుకునే ఆటో డ్రైవర్లకి ఈరోజు 500 దిక్కు లేదండి. రోజువారీ వాళ్ళు కట్టాలి 500 నుంచి 1000 ఉంటుంది వాళ్ళ చిట్టీలు. ఇక చెప్పండి మరి పొన్నం ప్రభాకర్ అన్న ఇట్లా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది నీ విజ్ఞతకే వదిలేస్తూ నీకే చేస్తున్నా. ఆటో డ్రైవర్లు నీ మీద అక్కసు వెళ్ళగక్కుతున్నారు. మీరు ఒక మంత్రి రవాణా శాఖకు సంబంధించి ఇజ్జత్ పోయే మాటలు మాట్లాడకన్నా, నీ మీద చాలా గౌరవం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో నువ్వు హీరో, ఇప్పుడు జీరో కాకు అనవసరంగా. సైలెంట్గా ఉన్నా పర్వాలేదు కానీ నీ శాఖకు సంబంధించి వ్యవహారాలు చూసుకొని సైలెంట్గా ఉన్నా పర్వాలేదు కానీ ఇలాంటి మాటలు మాట్లాడి అనవసరంగా ఇబ్బంది పాలు కాకు.